హాయ్ అండి, ఈరోజు వీడియోలో గుంటూరు స్టైల్లో అయితే నేను వంకాయ బజ్జి చేసి చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ట్రై చేయొచ్చు. అది ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనం పిండి అయితే కలిపి పెట్టుకుందామండి. పావు కిలో వంకాయలకి నేను పావు కిలో అయితే శనగపిండి తీసుకుంటున్నాను. ఇది ఒక బౌల్లో వేసుకొని సగం చెంచా ఉప్పు, చిటికెడు వంట సోడా, 2 చెంచాల బియ్యం పిండి. వీటిని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా ముందుగానే కలిపి పెట్టుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ వీటిని అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి అయితే ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా అయితే బజ్జీలు వస్తాయండి. కలపడంలో కూడా తేడా ఉంటుంది, అందుకే ఇలా చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని అయితే ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. వంకాయని తీసుకొని ఇలా నిలువుగా అయితే ఘాటు పెట్టుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం కట్ చేసిన వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో అయితే వేసుకున్నామండి. దీంట్లోకి మనం మసాలా ముద్దనైతే తయారు చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, 2 చెంచాల కారం, 4 స్పూన్ల నువ్వులు, 1 స్పూను సాల్ట్, కొంచెం చింతపండు, 1 చెంచా జీలకర్ర. ఇప్పుడు వీటిని బాగా దంచుకోవాలండి. నూరడం అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి తీసుకుందాం. మసాలా ముద్ద అయితే రెడీ అయిపోయింది. వాటర్ల నుండి వంకాయలు అయితే నేను తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడి చేస్తున్నాను. ఇప్పుడు వంకాయలను అయితే ఆయిల్లో వేద్దాం. ఒక 70% అయితే వాటిని వేయించుకోవాలి. ఇవి 70% అయితే కాలాయండి. వీటిని తీసి పక్కకు పెట్టుకుందాం.
వంకాయలు వేడిగా ఉన్నాయి కదండి, అవి చల్లారేలోపు మనం ఉల్లిపాయనైతే సన్నగా కట్ చేసి పెట్టుకుందాం. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఫ్రై చేసుకున్న వంకాయలకి మనం ముందుగా నూరు పెట్టుకున్న మసాలా ముద్దనైతే ఇందులో పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సిద్ధం చేసుకోవాలి. వంకాయనైతే పిండిలో ముంచి ఇలా తీసి ఇలా వేసుకోవాలి. అలా ఒక్కొక్కటిగా అన్ని వంకాయలు వేయాలి. ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకున్నామండి. మధ్యలో కట్ చేసుకొని చూడండి లోపల స్టఫ్ ఎలా ఉందో. అదిగో స్టఫ్తో పాటు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అట్లనే కొంచెం కొత్తిమీర అయితే పైనుండి వేసుకుందామండి. దీనిపైనుండి నిమ్మరసం వేసుకుందామండి. ఓకే.